అన్నీ ఉన్నాయి తెలుగు జాతిలో, అన్నీ ఉన్నాయి తెలుగు గీతిలో. నవనాడులు పొంగును ఈ జాతిని కంటే, నవహర్షం నిండును ఈ గీతిని వింటే. తుంగభద్ర తరంగాల పొంగుల ఆట, గోదావరి కృష్ణానది గుండెల పాట, పెన్నాదుని మనసులోని వెన్నెల మాట, మంజీరా నది నడిపిన చెరుకు పాల బాట. అన్నీ ఉన్నాయి తెలుగు జాతిలో, అన్నీ ఉన్నాయి తెలుగు గీతిలో. అమరావతి శిల్పేందిర అందెల నాదాలు, హంపి మధు కళామూర్తి ఇంపు సొంపులు, ఓరుగంటి కలువగంటి ఓర చూపులు, రామప్ప రాగిణి నాగిని నర్తనలు అన్నీ ఉన్నాయి తెలుగు జాతిలో, అన్నీ ఉన్నాయి తెలుగు గీతిలో.